నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి ఫైబర్ ఫుడ్, అలాగే కాల్షియం ఎక్కువగా ఉన్న ఫుడ్. అదేంటి అంటే పాలకూర పప్పు. ఏంటి పాలకూర పప్పు మాకు తెలీదా, నువ్వు చెప్పేది ఏంటి అనుకుంటున్నారా? కాకపోతే అందరూ చేసేది కానీ వెరైటీ స్టైల్ అనమాట. ఇలా ఎవరో ఒకరు చేస్తారేమో నాకు తెలియదు, మేము మాత్రం ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాం. ఈ టేస్ట్లో కానీ మీరు పాలకూర పప్పుని తిన్నారంటే ఎప్పుడు ఇలాగే చెయ్యి మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. అయితే పాలకూర పప్పు చేసే ముందు మనం ప్రాసెస్ కొంత ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా పాలకూరని తెచ్చుకున్న తర్వాత అందులోకి పురుగు పూచి చూసిన తర్వాత కట్ చేసుకున్న తర్వాత కడిగి పక్కనుంచుకోవాలి, బుట్టకేయాలన్నమాట. వేసిన తర్వాత మనము పప్పుని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఇందులోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ. ఆ తర్వాత వెల్లుల్లి, జీలకర్ర, ఈ రెండింటిని కూడా దంచుకొని పెట్టుకోవాలి. ఇది మాత్రం మెయిన్, మనం ఏం మర్చిపోయినా పర్లేదు కానీ ఇది మాత్రం మర్చిపోకూడదు. మనకి పోపు వేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది చూడండి వాసన, ఎంత బాగుంటుందో కదా. అబ్బా, పీల్చుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో. మళ్ళీ వీడియో చేస్తుంటే అదే స్మెల్ మనకి గుర్తొస్తుంటుంది, ఆ స్మెల్కి మనకు ఆకలి అవుతుంది. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసి పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసి ఆ తర్వాత మనం బుట్టకు వేసిన పాలకూరని కూడా వేయాలి. ఇది ఎలా ఉడకాలంటే తుక్క తుక్కమని ఉడికిన తర్వాతే మనం ఉడుకుతూ ఉన్న పప్పులోకి వేయాలి. అంటే సగం వరకు ఉడికిన పప్పులోకి వేయాలి. ఇలా వేస్తే ఏమన్నుంటుందా టేస్ట్, చెప్తూ చెప్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతాయండి, అంత సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఇలా చేయకుండా చాలామంది కుక్కర్లో వేసేసి అన్నీ కలిపేసి దించేసిన తర్వాత పోపేస్తారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎంత అమృతంలా ఉంటుందంటే చాలా బాగుంటుంది. మీరు తిని చూస్తేనే కదా తెలిసేది, అందుకే ఫస్ట్ చేసి తిని చూడండి, ఆ తర్వాత చెప్పండి. ఇప్పుడైతే మనం పప్పులోకి ఆకుకూర వేసుకున్నాం కదా, పాలకూర వేసిన తర్వాత అందులోకి తగినంత కారం, తగినంత ఉప్పు వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఆ కారం ఉప్పు మొత్తం కూడా అందులోకి మిక్స్ అయ్యేలాగా కలిపేయాలి.
చూడండి ఎలా కలిపేసామో. అలా అలా మనకి స్మెల్ వస్తూ ఉంటే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పప్పుని రోటీలోకి తినొచ్చు, అన్నంలోకి తినొచ్చు, దేనికైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టేసుకొని పులుసు తీసేసి అందులోకి వేయాలి. కొంచెం పులుపుగా కారకారంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మరీ మరీ చెప్తున్నాను కదా, ఏ చికెన్లు మటన్లు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని అన్నీ చేయండి అన్నీ చేయండి అనే కంటే బదులు ఇలాంటి రెసిపీస్ మనం 2 రోజులకు ఒకసారి తిన్నామనుకోండి, మంచి మనకి ఎనర్జీ ఫుడ్ అనమాట. చూడండి ఎలా బబుల్స్ లాగా ఉడుకుతుందో, డ్యాన్సింగ్ చేస్తున్నాయి అన్నమాట లోపల. ఇంకా ఇప్పుడు మనం ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసేసి, మనం ముందాక చెప్పుకున్నాం కదా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, దంచిన ఎల్లిపాయ, జీలకర్ర, ఈ రెండింటి మిశ్రమం వేసి అలా పోపు వేస్తే అవన్నీ కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఆ తర్వాత వచ్చే వాసన ఉంటుంది. ఆ వాసనకే ఎక్కడున్నా సరే వచ్చి గబగబా అన్నం తినేయాలనిపిస్తుంది. అంత బాగుంటుంది టేస్ట్. ఈ టేస్ట్ అసలు ఎక్కడ రాదు, ఇక్కడే వస్తుంది. ఇక్కడ వచ్చేసి వేడివేడిగా అన్నం అవుతుంది. పాలకూర పప్పు రెడీ అయిపోయింది. ఇంకా తినేయటమే ఆలస్యం. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి అమృతమైన వంటల్ని మీరు కూడా చెయ్యాలని మేము ఛానల్లో చూపిస్తూ ఉంటాం. మా రెసిపీస్ అన్నింటిని కూడా మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మీకు నచ్చితే మా ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఆ తర్వాత మీకు ఇంకా బాగా నచ్చి మీరు ఒకవేళ చేసుకున్న తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అంతే అండి వీడియో. Bye bye.